మైన హామీలు ఇచ్చి, మోసపూరితమైన హామీలు ఇచ్చి మభ్యపెడుతుంది. ఆ రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆ రోజు అడ్వకేట్లు వీళ్ళందరూ కలిసి, పెద్ద మనుషుల సమక్షంలో వీళ్ళందరూ కలిసి, అయ్యా మాకు అక్కడెక్కడో బసంత్ నగర్ ఏరియాలో చూపెడతారు, కర్నల్ ఏరియాలో చూపెడతారు, మేము అక్కడికి పోలేము అని చెప్పి ఈ మన ఇక్కడ ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే మేము ఇక్కడ ఏర్పాటు చేస్తామని వీళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చలేని ప్రభుత్వం వీళ్ళకు నిజంగా ఇప్పుడు క్షమాపణ చెప్పాలి. వాహనాలు ఉండే చోట వీళ్ళకిచ్చి ఊళ్ళల్లో ప్రజలు, జనాభాలు, మన మాలాంటి బీద సాదా వర్గము కోర్టుల చుట్టూ తిరిగే ప్రజలనేమో జంగల్ పంపుతారట. ఇదే డిపోను రాగముందు పంపితే తప్పేమున్నది? వీళ్ళని అక్కడికి పంపించి వాళ్ళని ఇక్కడికి పంపవలసిన అవసరం ఏమున్నది? వీళ్ళు అడిగింది 5-6 ఎకరాలు, 10 ఎకరాలు ఇవ్వని కాదు కదా. వీళ్ళ కోర్టుకు ఎంత జాగా అవసరమో అంత ఇవ్వని వీళ్ళ న్యాయమైన డిమాండును మీరు నెరవేర్చాలి. లేకపోతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున వీళ్ళ పూర్తి మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయి. దీన్ని ఎంతవరకైనా రాష్ట్రం లెవెల్లో తీసుకుపోతామని చెప్పి పెద్దపల్లి జిల్లా నుంచి నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.